హాయ్ అండి. చంద్రబాబు ప్రభుత్వం వచ్చి రాకముందే జగన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక ఒక బండ పడేసింది. ఆయన ఏదో ఫర్నిచర్లో దొంగ అయినట్టు, ఏదో సముద్ర దొంగలు అంట అని అని పైరేట్స్ అంటారు కదా, సముద్రపు దొంగలు అంటున్న అన్నట్టుగాను అను మనం అనుకున్నట్టుగాను ఆయన ఏదో పెద్ద దొంగ, ఆయన కుర్చీలు సోఫాలు తివాచీలు ఇవన్నీ కూడాను పట్టుకుపోయే దొంగ, దొంగతనాలు చేసే దొంగ అని ఒక ఒక రకమైన జనాలకి ఒక రకమైన ముద్ర వేయాలని ట్రై చేశారు. తర్వాత ఈ మధ్యకాలంలో అది కాస్త సమసిపోయింది చాలా రకాలుగా. ఎందుకంటే చాలామంది పార్టీ నాయకులు చాలామంది మేము తీసుకెళ్ళమన్నాము, లేకపోతే అది దానికి ఎంత డబ్బులు కట్టాలో అది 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 చెప్పండి మేము కడతాము అని చెప్పాము. కానీ ఇంతవరకు అక్కడి నుంచి ఏ ఎలాంటి ఎలాంటి జవాబు లేదు. రకరకాలుగాను ఫోన్లు చేశాము, మెయిల్స్ చేశాము, అది ఇది అన్నారు. సరే, అంతటితో సమసిపోయింది. పాపం బాబుగారు పథకాలు ఇవ్వటంలోనూ, చాలా ప్రభుత్వం నడపటంలోనూ, అంటే మళ్ళీ ఇంకొకటి ఏంటంటే అప్పులు తీసుకురావటంలోనూ, అసలు నీతి ఆయోగ్ మరి అక్కడికి వెళ్ళాడు ఆయన పాపం. నేను వెళ్ళి అక్కడ ముఖ్యమైన పనులలో హడావుడిగా ఉన్నట్టున్నారు పాపం. కానీ ఇప్పుడు ఫర్నిచర్కి సంబంధించిన విషయాలు ఏమీ కూడాను బయటికి రావటం లేదు, అసలు కనుమరుగైపోయింది ఆ విషయం అయిపోయింది. అంటే ఏంటంటే బురద చల్లాల్సింది అయిపోయింది, చల్లేశారు జనాలు, మీరు అర్థం చేసుకోండి ఏం అర్థం చేసుకోవాలో అని వదిలేశారు. కానీ మనలాంటి వాళ్ళు మాత్రం అప్పుడప్పుడు వీటిని వీటిని తీసి బయటికి తీసి లోపల భూ భూ పాతాళంలో ఉన్నవని బయటికి తీసి వాటిని దుమ్ము దులిపి మనం జాగ్రత్తగా మనం అప్పుడప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం అన్నమాట. ఫర్నిచర్ విషయంలో కోడెలకు జగన్కు పోలిక కూడా పెట్టారు. అప్పుడు కోడెల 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 స్పీకర్ కార్యాలయం కోసం ప్రభుత్వం కొనుగోలు చేసిన కొనుగోలు చేసిన ఫర్నిచర్ను కోడెల శివప్రసాద్ గుంటూరులోని తమ కుటుంబానికి చెందిన ఆటోమొబైల్ షోరూమ్ షోరూమ్కు అక్రమంగా తరలించాడు ఆయన. అందుకే అప్పట్లో శాసనసభ స్పీకరు ఆదేశాలతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఇప్పుడు జగన్ విషయం ఏంటంటే, ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం ఫర్నిచర్ను వైఎస్ జగన్మోహన్ జగన్ ఎక్కడికి తరలించుకుపోలేదు. ఆయన అక్కడే ఎక్కడ పెట్టారో అక్కడే ఉన్నాయి. ఆయన ఏమి షోరూమ్లలోనూ లేకపోతే ఇంకొక వేరే ఆయనకి సంబంధించిన చర్చిలలో అక్కడక్కడ పెట్టుకోలే. రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వైఎస్ జగన్ జగన్ క్యాంపు కార్యాలయం ఇన్ఛార్జి రెండుసార్లు సాధారణ పరి పరిపాలనా శాఖకు జీఏడి జన్ జనరల్ అడ్మినిస్ట్రేట్ అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ డిపా డిపార్ట్మెంటు ముఖ్య కార్యదర్శికి లేఖలు రాశారు. క్యాంపు కార్యాలయంలో ఉన్న ఫర్నిచర్ను వెనక్కి తీసుకోవాలని కోరుతూ జూన్ పదిహేను పంతొమ్మిది పంతొమ్మిదవ తేదీల్లో రెండుసార్లు ఈ మెయిల్ ద్వారా లేఖలు పంపించారు. అయినా సరే కూటమి ప్రభుత్వం స్పందించలేదు.
దాంతో జూలై ఒకటిన మరో లేఖ రాశారు. ఆ ఫర్నిచర్ను వెనక్కి అయినా తీసుకోండి, లేదంటే ఆ ఫర్నిచర్ విలువ చెబితే ఆ మేరకు డబ్బులు చెల్లిస్తాము అని ఇంకో లేఖ రాశారు. దీనిపై ప్రభుత్వము ఇప్పటికి కూడా నిర్ణయం తీసుకోలేదు. ఇక వైఎస్ జగన్ జగన్ ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి పది దఫాలకు పైగా జిఏడి ముఖ్య కార్యదర్శికి ఫోన్ చేసి ఆ ఫర్నిచర్ను వెనక్కి తీసుకెళ్లాలని సూచించారు ఆయన. అయినా సరే ప్రభుత్వం ఇంతవరకు స్పందించలేదు. ఇవన్నీ బయటికి రావన్నమాట. ఎందుకంటే మరి జగన్ తప్పేం లేదు అని తెలిసిపోతుంది కదా ఇవన్నీ బయటకు వస్తే. కానీ ఎంతసేపటికి ఏంటంటే జగన్ దొంగతనం చేశాడు మొత్తం ఆఫీసు అంత అంత కర్మ ఏం పట్టింది అతనికి. సరే, ఇలా ఉంటే బాబు వక్రీకరించి బురద జల్లేందుకు ప్రయత్నించటం విడ్డూరంగా ఉంది. ఇవన్నీ కూడా ఆయన మీద చాలా బురద జల్లారు. ఇది దీని వెనక పక్కా కుట్ర దాగి ఉంది అంటున్నారు. ఇంతకీ ఆ కుట్ర ఏంటంటే ఫర్నిచర్ను తీసుకెళ్లాలని వైఎస్ జగన్ క్యాంపు క్యాంపు కార్యాలయం ఇన్ఛార్జి పంపిన లేఖపై జీఏడీ అధికారులు సమీక్షించారు. దీనిపై ఏ నిర్ణయం తీసుకోవాలనేది అంశం అంశంపై సలహా కోసం సంబంధిత ఫైల్ను ఆర్థిక శాఖకు పరిశీలనకు పంపించారు. దాన్ని ఆర్థిక శాఖ దాన్ని పరిశీలించిన ఆర్థిక శాఖ ముఖ్యమంత్రి కార్యాలయం అభిప్రాయాన్ని తెలుసుకోవాలని భావించింది. ఈ నేపథ్యంలో ఆ ఫైల్ను ముఖ్యమంత్రి చంద్రబాబు కార్యాలయాన్ని కార్యాలయానికి పంపించింది. సంబంధిత ఫైలు ముఖ్యమంత్రి కార్యాలయంలోనే నెల రోజులుగా పడి ఉంది, పెండింగ్లో ఉన్నది. అంటే ఆ ఫర్నిచర్ను వెనక్కి తీసుకెళ్ళక వెళ్ళడంపై ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా చంద్రబాబు కార్యాలయమే ఉద్దేశపూర్వకంగా జాప్యం చేస్తున్నది చేస్తున్నది అని చెప్పడానికని అర్థం చేసుకోవాలన్నమాట మనం. కాబట్టి ఏంటంటే అసలు విషయం ఇది. ఇంతకీ ఆ ఫైలు వాళ్ళు డబ్బులు అంటే ఇప్పుడు సిబిఐ వాళ్ళు ఉన్నారు, అక్కడ కేసులు జరుగుతున్నాయి, జగన్ మీద కేసులు కూడా అది ఏం జరిగింది ఏం జరిగింది అది తేల్చరు. అంటే ఏంటంటే కొంతకాలం అది నాంచుతూ ఉంటే ఇతను దొంగ దొర దొంగ దొర అనే దానిలో జనాలు బుర్రలు పట్టు పగలగొట్టుకుని చచ్చిపోతూ ఉండాలి. లేదు వి వైఎస్ వికే వివేకానంద రెడ్డి హత్య కేసు కూడా అట్లాగే ఏం చే ఏంటంటే అది ఇంత కాదు అదో సాగదీసుకుంటూ పోతూనే ఉన్నారు ఐదు ఆరు సంవత్సరాలుగా. అది కూడా ఇంతకంటే ఇంతవరకు ఏమీ కూడాను అతిగతి లేదు. అట్లాగూ ఏది ఏ విషయమైనా సరే జగన్కి సంబంధించింది ఒక ఒక నేరపూరితమైన విషయం ఏమన్నా ఉంటే నేరపూరితమైన ఒక కేసు పెడతారు ముందు, తర్వాత అతను బుర్ర అతను అతను చాలా మలినం అంటే అంటినవాడు, చాలా మచ్చలు ఉన్నాయి అతనికి, అతనికి చాలా అన్నీ కూడాను నన్ను క్రిమినల్ హిస్టరీ ఉంది అని చెప్పటానికని మొత్తం ప్రయత్నిస్తూ ఉంటారన్నమాట కొంతమంది కేసులు పెట్టేసేసి. అయితే మరి జగన్మోహన్ రెడ్డి ఏ కేసులు ఇంకో ముఖ్యంగా కోర్టులలో కేసులు ఉన్నా ఎప్పుడు స్టే తెచ్చుకోలేదు, అన్నీ కూడాను ఎదుర్కొంటూనే ఉన్నాడు. అయితే ఇప్పుడు ఈ విషయం ఏంటంటే చీఫ్ మినిస్టర్ కార్యాలయంలో అక్కడ ఉన్నదనమాట. ఈ విషయం చీఫ్ చెప్పుకున్నాం కదా మనం, ముఖ్యమంత్రి గారికి టైం లేకపోవచ్చు పాపం, కానీ ఏంటంటే పెద్ద మనసు చేసుకుని తొందరగా ఆ విషయం ఏదో చెప్పేసి తేల్చి పడేసేస్తే ఆ వెనక్కి వెనక్కి తీసుకోవటము ఆ ఫర్నిచరు, లేకపోతే ఈ ఫర్నిచర్కి ఇదిగో ఇంత అవుతుంది కాబట్టి ఇదిగో ఈ డబ్బులు ఇచ్చేసేయండి అని చెప్తే చాలా బాగుంటుంది. కాబట్టి ఫర్నిచర్ కార్యాలయం ఎక్కడో పోయింది, ఏదో అయింది, ఏమైందో ఏమైందో అని అనుకునే వాళ్ళకి మాత్రం ఇది లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అండి. ఫర్నిచర్ మాత్రము ఏ విషయం తేల్చకుండా మీనమేషాలు లెక్క పెడుతున్న పెడుతున్నది ప్రభుత్వం అన్నమాట. ఆయన ఉద్దేశపూర్వకంగానే ఇలా తొక్కి పెట్టాలి ఆ ఫైల్ని అని మాత్రం అని అని కూడా అంటున్నా అనుకునే అనే సమాచారం ఉన్నదనమాట. సో అదండి సంగతి. ఫర్నిచర్ జగన్ క్యాంపు కార్యాలయం గవర్నమెంట్కి సంబంధించిన ఫర్నిచర్ కథ అదనమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.